నిజమైన మార్పు కోసం కుటుంబ పార్టీలకు చరమగీతం పాడాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ విజయ సంకల్ప సభలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల డీఎన్ఏ ఒక్కటేనన్నారు. వీటికి ఎంఐఎం జత కలిసిందని విమర్శించారు. ఈ మూడు పార్టీలు రాష్ట్రాన్ని దోచుకున్నాయని ఆరోపించారు. బీఆర్ఎస్ కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేయాలని చూస్తే, కాంగ్రెస్ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని చూస్తోందన్నారు. బీజేపీ ఒక్కటే ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా పరిపాలనలో ఏ రకమైన మార్పు కనిపించడం లేదన్నారు కిషన్ రెడ్డి.
ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, గత 9.5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ తర్వాత బీఆర్ఎస్ గా మారి ఈరోజు బురద జల్లేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఏ రకంగానైతే కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని తన ఇష్టారాజ్యంగా పరిపాలించి తెలంగాణను దోపిడీ చేయడం జరిగిందో, మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా మార్పు ఉందంటే అవేమి కనిపించడం లేదు. ఆ రోజు కేసీఆర్ కుటుంబం అవినీతికి పాల్పడితే వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 100 రోజుల్లోనే మరి రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరు మీద తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పైన, బిల్డర్స్ పైన, కాంట్రాక్టర్ల పైన, కంపెనీల దగ్గర బెదిరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ.